ఓం నమో శ్రీ గురుభ్యో నమ. ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. అందరికీ నమస్కారాలమ్మ. యూట్యూబ్ సోదరులకు స్త్రీని ఆకర్షించుకునే మంత్రం, శ్లోకం కన్విష్టం ప్రయోగం, సర్వయేక వారణం సంహరణం యాగం ప్రతిష్టం శ్రీ సర్వస్వాధీన మంత్రం. మిమ్మల్ని ద్వేషించి మీ నుంచి దూరంగా వెళ్ళిపోయి మిమ్మల్ని బాధ పెడుతూ శోభన పెడుతూ ఏకం నివారణం కన్విష్టం సర్వం ఏకం వారణం శ్రీఘర్షణ మంత్రం, చెడుగుణం చెడు వారణం, మిమ్మల్ని లెక్క చేయకుండా మిమ్మల్ని పట్టించుకోకుండా వేరే వాళ్ళతోటి చెడుదారులు వెళ్ళి సంహరణం ఏకం కంఠం దివ్య దివ్య సర్వ ఆకర్షణం లేకుండా కూడా సర్వనక్షత్రం చేయకుండా మిమ్మల్ని దూరంగా ద్వేషంగా పెడుతుంటే గురుగారికి ఫోన్ చేయండి ఒకసారి. సమస్య ఏక నివారణం కన్వేషణ చేయడం మీ దగ్గర వశపరచడం జరుగుతుంది. సహనం కంఠం దివ్య దివ్య సర్వస్వాధీన మంత్రం, శ్రీఘర్షణ మంత్రం, ఏక నివారణం కన్వేషణ ప్రయోగం శ్రీ సర్వస్వాధీన మంత్రం. ఎంతటి సమస్య అయినా కూడా గురుగారి దగ్గర పని అవ్వడం జరుగుతుంది. ఎక్కడ చేయించిన అవ్వడము మంత్రం శ్లోకం సిద్ధిం ఏకం సంహనం యాగం శ్రీపురుష వశీకరణం శత్రునాశనం మరణం రుణం చేయడం జరుగుతుంది. ఎన్నెన్నో చోట మీరు చేయించుకొని బాధపడుతుంటే గురుగారి దగ్గర పని అవ్వడం జరుగుతుంది.